Turpu TV న్యూస్కి స్వాగతం. గౌతు లచ్చన్న జయంతి అధికారికంగా ప్రభుత్వం నిర్వహణ జరుగుతుంది. 116వ జయంతి వేళ జీవో జారీ చేసిన ప్రభుత్వం ప్రతి సంవత్సరం అధికారికంగా నిర్వహించడానికి జీవో ఇచ్చిన ప్రభుత్వానికి సీఎం చంద్రబాబుకు ఎమ్మెల్యే గౌతు శిరీష కృతజ్ఞతలు తెలిపారు. జీవో నెంబర్ 23, జీవో నెంబర్ 83ను ఇచ్చినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు, యువ నాయకులు రాష్ట్ర మంత్రి నారా లోకేష్కి ధన్యవాదాలు తెలిపిన పలాస ఎమ్మెల్యే శ్రీమతి గౌతు శిరీష.
ప్రముఖ స్వతంత్ర సమరయోధులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, రైతు జన బాంధవులు అయిన తాతగారైన సర్దార్ గౌతు లచ్చన్న గారి 116వ జయంతి సందర్భంగా ఎల్లుండి ఆగస్టు 16 నుండి ప్రతి సంవత్సరం ఆయన జయంతిని రాష్ట్ర ప్రభుత్వం తరపున అధికారికంగా చేయమని ఉత్తర్వులు ఇచ్చిన మన ప్రియతమ ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మా యువ నాయకులు నారా లోకేష్ గారికి మరియు కూటమి ప్రభుత్వానికి ఆయన మనవరాలిగా, ఆయన కుటుంబ సభ్యురాలిగా మా కుటుంబ సభ్యులందరి తరపు నుండి అందరికీ పేరు పేరున ధన్యవాదములు తెలుపుకుంటున్నాను. ఈ సందర్భంగా ఒక విషయం చెప్పడం నా బాధ్యత. ఏ పార్టీకి సంబంధించిన వారైనా రాష్ట్రానికి, సమాజానికి, దేశానికి సేవ చేసిన పెద్దల్ని గౌరవించుకోవడం అన్నది మన సత్సంప్రదాయం. 2019 వైసీపీ ప్రభుత్వం వచ్చినంత వరకు ఆ సత్సంప్రదాయాన్ని ప్రతి ఒక్క పార్టీలు మా చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం. ఇటు తెలుగుదేశం కానీ, అప్పుడు కాంగ్రెస్లో ఉన్న నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు కానీ, చెన్నారెడ్డి గారు కానీ, కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ, రోశయ్య గారు కానీ, ప్రతి ఒక్కరు కూడా రాజశేఖర్ రెడ్డి గారితో సహా ఆ సత్సంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్లారు. కానీ 2019లో అధికారంలోకి వచ్చిన వైసీపీ పార్టీలో ముఖ్యంగా పలాసలో అప్పటి పశువుల మంత్రి, ఇప్పటి మాజీ అయిన సీదిరి అప్పలరాజు గారు సర్దార్ గౌతు లచ్చన్న గారి పేరుని చెరపడానికి, ఆయన ప్రత్యర్థి అయిన నన్ను ఇబ్బంది పెట్టడానికి గౌతు లచ్చన్న గారి విగ్రహాలు తొలగిస్తానని, ఆయన గురించి, ఆయనకున్న సర్దార్ బిరుదు గురించి నోటికొచ్చినట్టు వాగిన కనీసం ముఖ్యమంత్రి స్థానంలో, అప్పటి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కానీ, అప్పటి పెద్దలు కానీ కనీసం ఒక్క మాట అనకుండా, పైగా అప్పలరాజు గారికి మరిన్ని పదవులు పెంచి సహకరించారు. ఇదేనా అండి బీసీలకి, బీసీ నాయకులకి మీరిచ్చిన గౌరవం ఆనాడు? ఈరోజు తెలుగుదేశం పార్టీ లచ్చన్న గారి పార్టీని చూడలేదు, లచ్చన్న గారు ఏం చేశారో చూడలేదు. కానీ ఆయన రాష్ట్రానికి సంబంధించిన ఒక స్వతంత్ర సమరయోధులాన్ని గౌరవించి ఈరోజు ఆయన జయంతిని ఈ సంవత్సరంతో పాటు ప్రతి సంవత్సరం చేయమని సంకల్పించి మా కుటుంబానికి, ముఖ్యంగా తాతగారికి ఇచ్చిన గౌరవానికి మా కుటుంబం అందరం కూడా ఎప్పటికీ కూటమి ప్రభుత్వానికి రుణపడి ఉంటామని మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, కూటమి ప్రభుత్వానికి పేరు పేరున ధన్యవాదములు. పలాస తరపు నుండి, పలాస నియోజకవర్గం ప్రజల నుండి ధన్యవాదములు తెలుపుకుంటున్నానండి. మీ సోదరి గౌతు శిరీష.